Kakinada Rangaraya Medical కాలేజీలో లైంగిక వేధింపుల కేసులో నలుగురు ఉద్యోగుల్ని సస్పెండ్ చేశారు అధికారులు. జమ్మీరాజు, గోపాలకృష్ణ, ప్రసాద్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తి పరారీలో ఉన్నాడు. ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. సీఎంకు ఆరోగ్య శాఖ అధికారులు నివేదిక అందించారు. కళ్యాణ్ చక్రవర్తితో పాటు మరో ముగ్గురు కలిసి విద్యార్థినులను వేధించినట్లు సీఎంకు వివరించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ప్రభుత్వ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ రంగంలోకి దిగారు. ఫిర్యాదు చేసిన విద్యార్థినులతో మాట్లాడబోతున్నారు. రంగరాయ మెడికల్ కాలేజీలో లైంగిక వేధింపులు కలకలం రేపాయి. ల్యాబ్ టెక్నీషియన్, మరొక ఎంప్లాయ్ అసభ్యకరంగా ప్రవర్తించారంటూ ప్రిన్సిపల్ కి స్టూడెంట్స్ మెయిల్స్ ద్వారా కంప్లైంట్ చేశారు. BSc diploma in medical lab technician course విద్యార్థినుల పట్ల కళ్యాణ్ చక్రవర్తి, జిమ్మీ అనే ఇద్దరు ఎంప్లాయీస్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ మెయిల్ ద్వారా తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఫిర్యాదుపై స్పందించిన ప్రిన్సిపల్ విచారణకు ఆదేశిస్తూ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ ఇప్పటికే 50 మంది స్టూడెంట్స్ ను విచారించింది. విద్యార్థుల ఆరోపణలపై కలెక్టర్ ఆరా తీయబోతున్నారు.